Hi hello welcome to post three sixty. నేను మీ మురళీరామ్. పవన్ కళ్యాణ్ ఈ వ్యక్తి గురించి మనం మాట్లాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఏ రోజుకు ఆ రోజు ఎందుకులే కామెడీ పీస్ గురించి ఎక్కువ మాట్లాడాలి, ఎందుకు మాట్లాడాలి అనుకుంటా గానీ మరి మనకు అవకాశం ఇస్తుంది మాత్రం the great hero Pawan Kalyan గారే. పాపం ఆయన సినిమాని రిలీజ్ చేసుకోవడం కోసం తలకిందులుగా తపస్సు చేస్తూ చాలా కష్టాలు పడుతున్న ఆయనకి రాజకీయాల్లో ఉంటూ ఏం మాట్లాడాలో, ఎవరి వైపు మాట్లాడాలో, ఎలా మాట్లాడాలో అర్థం కావట్లేదేమో అనిపిస్తుంది నాకు. ఎందుకంటే గతంలో ఈ పర్సనే హిందీ వాళ్ళని అమ్మనా బూతులు తిట్టాడు. హిందీ మహారాష్ట్రంలోకి ఎందుకు, మా భాషలు మాకున్నాయి, హిందీ భాషను మాకు అవసరం లేదు అంటూ ఆయన ఓ అమ్మ భూమంతా వణికిపోయేలాగా, ఆకాశం అంతా గర్జించేలాగా పిల్లి కేకలు పెట్టినట్టు పెట్టాడు.
మోడీ గారు దుర్మార్గులు అనుకుందాం, భారతీయ జనతా పార్టీ దుర్మార్గులు అనుకుందాం. నాకు వాళ్ళ మీద ఇష్టం లేదు, వాళ్ళ మీద చిరాకు నాకు. వాళ్ళే మన మీద దక్షిణ భారత వివక్ష చూపిస్తారు, సరే భరిద్దాం. భారతీయ జనతా పార్టీ అంటే అందరూ హిందువుల పార్టీ, హిందువుల పార్టీ అంటారు. నా ఉద్దేశంలో అది హిందీ వాళ్ళ పార్టీ, అది హిందువుల పార్టీ కాదు. మేము అర్థం చేసుకుంటాం భాషల్ని, హిందీని ప్రేమిస్తాం, కానీ హిందీని మా మీద రుద్దుతానంటే ఎట్లా? మోడీ గారు దుర్మార్గులు అనుకుందాం, భారతీయ జనతా పార్టీ దుర్మార్గులు అనుకుందాం. నాకు వాళ్ళ మీద ఇష్టం లేదు, వాళ్ళ మీద చిరాకు నాకు. వాళ్ళే మన మీద దక్షిణ భారత వివక్ష చూపిస్తారు, సరే భరిద్దాం. భారతీయ జనతా పార్టీ అంటే అందరూ హిందువుల పార్టీ, హిందువుల పార్టీ అంటారు. నా ఉద్దేశంలో అది హిందీ వాళ్ళ పార్టీ, అది హిందువుల పార్టీ కాదు. మేము అర్థం చేసుకుంటాం భాషల్ని, హిందీని ప్రేమిస్తాం, కానీ హిందీని మా మీద రుద్దుతానంటే ఎట్లా?
మళ్ళీ ఇప్పుడు నిన్న ఒక మీటింగ్ లో మాట్లాడుతూ సార్ మాట్లాడుతుంది ఏంటంటే, తెలుగు తల్లి అయితే హిందీ పెద్దమ్మ.
రాష్ట్ర భాష హిందీని నేను స్వాగతిస్తున్నాను. ద్రావిడ భాషలు కావచ్చు, తెలుగు, తమిళ్, కన్నడ, మలయాళం ఏ భాషలు కావచ్చు, దేశంలోని అన్ని భాషలు కావచ్చు, మన మాతృభాష మీద మన గౌరవం ఉంటుంది. మన మాతృభాష అమ్మ అయితే, మన అమ్మ మన అమ్మ మన అమ్మ భాష అయితే దాన్ని మన పెద్దమ్మ భాష హిందీ. రాష్ట్ర భాష హిందీని నేను స్వాగతిస్తున్నాను. ద్రావిడ భాషలు కావచ్చు, తెలుగు, తమిళ్, కన్నడ, మలయాళం ఏ భాషలు కావచ్చు, దేశంలోని అన్ని భాషలు కావచ్చు, మన మాతృభాష మీద మన గౌరవం ఉంటుంది. మన మాతృభాష అమ్మ అయితే, మన అమ్మ మన అమ్మ మన అమ్మ భాష అయితే దాన్ని మన పెద్దమ్మ భాష హిందీ.
ఉన్నటువంటి పెద్దమ్మ ఎందుకైందన్నా? తెలుగు తల్లి హిందీ పెద్దమ్మ, ఇంగ్లీషు పెద్దమ్మమ్మ, మరి గుజరాత్, మరాఠీ, బెంగాలీ ఇవన్నీ ఏంటన్నా ఈ లాంగ్వేజ్ అన్ని మన తెలుగు తల్లికి అక్కలు చెల్లెళ్ళ చెప్పండి అన్న. ఇప్పుడు తెలుగు మన ప్రాంతీయ భాష కాబట్టి దాన్ని తల్లి అన్నారు. హిందీ అనేది ఎక్కువ రాష్ట్రాల్లో మాట్లాడతారు కాబట్టి పెద్దమ్మ అన్నారు. ఇంగ్లీష్ మరి ప్రపంచం అంతా మాట్లాడతారుగా, ఆవిడ పెద్దమ్మమ్మమ్మ మరి అలా అనుకుంటే ఉర్దూ చాలా కంట్రీస్ లో మాట్లాడతారు. ఆవిడెవరు? జేజమ్మ. సిగ్గుండాల. మనిషి పుట్టు పుట్టిన తర్వాత కనీసం ఒక మాట మీద నిలబడి దాని గురించి ఫైట్ చేయాలి. చెగువీరా అని చెప్పి చెంగు చెంగునంటూ రైట్ నుంచి లెఫ్ట్ కు దూకటాలు, ఆ భగత్ సింగ్ అని చెప్పి పేర్లు వాడుకుంటాను. నీకు పేర్లు తెలుసు, వాటి తాలూకా బేసిక్ పాయింట్స్ మీకు తెలియవు. చే అనే వ్యక్తి విప్లవి వీరుడు. ఆయన ఒక ప్రాంతంలో ఫైట్ చేసి అక్కడ నుంచి ఇంకో ప్రాంతానికి, అక్కడ ఇంకో ప్రాంతానికి విప్లవంలో బ్రతికాడు. ప్రజల కోసమే ఫైట్ చేశాడు, ప్రజల కోసమే చనిపోయాడు. అటువంటి వ్యక్తిని పేరు పెట్టుకొని నీ ఇష్టం వచ్చినట్టుగా నీ పార్టీ సిద్ధాంతాల్ని మీ ప్రతి దాన్ని మార్చేసుకుంటూ వెళ్ళి నీకు చే పేరు చెప్పే హక్కు ఉందా? లేదు. ఓకే, ఆ హక్కు లేకపోయినా తొత్తరోడు కాబట్టి ఏదో అలా అలా మాట్లాడేస్తావు అనుకుందాం. కానీ మనిషికి పార్టీకి కొన్ని విలువలు ఉంటాయిగా. నీ అమ్మని అమ్మ నా భూతం తిట్టారు, లోకేష్ ని చంద్రబాబు నాయుడు గారిని వదిలిపెట్టను అన్నావు. తల్లిని తిట్టిన వాడిని ఎవడైనా వదిలేస్తాడా అని చెప్పావు. మరి ఇప్పుడు వాళ్ళ సంకనే నాకుతూ వాళ్ళ చుట్టే తిరుగుతున్నావు కదా. మరి నిన్ను ఇప్పుడు లోకేష్ ని గొప్పగా ప్రజెంట్ చేస్తూ ఉన్నావు కదా. మరి నీకు ఇంకా క్యారెక్టర్ ఉందని మేము ఎలా అనుకోవాలి? నువ్వు చెప్పిన మాటలు ఎలా నమ్మాలి? నువ్వు చెప్పిన పెద్దమ్మ చిన్నమ్మ పెద్ద పెద్దమ్మ కథలు ఎవడు నమ్ముతాడు? అప్పుడు నార్త్ వైపు హిందీ సౌత్ కు రావాల్సిన అవసరం లేదంటూ వాగావు. ఇప్పుడు మోడీ పక్కన చేరి ఆయన ఇచ్చిన చాక్లెట్ ఒకటి ఇచ్చాడు మొన్న నీకు. ఆ చాక్లెట్ తిన్న తర్వాత నీ మనసు మారిపోయి ఇప్పుడు మోడీ ఇంగ్లీషు హిందీ మొత్తం కావాలంట.
మోడీ గారు దుర్మార్గులు అనుకుందాం, భారతీయ జనతా పార్టీ దుర్మార్గులు అనుకుందాం. నాకు వాళ్ళ మీద ఇష్టం లేదు, వాళ్ళ మీద చిరాకు నాకు. వాళ్ళే మన మీద ద- దక్షిణ భారత వివక్ష చూపిస్తారు, సరే భరిద్దాం. భారతీయ జనతా పార్టీ అంటే అందరూ హిందువుల పార్టీ, హిందువుల పార్టీ అంటారు. నా ఉద్దేశంలో అది హిందీ వాళ్ళ పార్టీ, అది హిందువుల పార్టీ కాదు. మేము అర్థం చేసుకుంటాం భాషల్ని, హిందీని ప్రేమిస్తాం, కానీ హిందీని మా మీద రుద్దుతానంటే ఎట్లా? రాష్ట్ర భాష హిందీని నేను స్వాగతిస్తున్నాను. ద్రావిడ భాషలు కావచ్చు, తెలుగు, తమిళ్, కన్నడ, మలయాళం ఏ భాషలు కావచ్చు, దేశంలోని అన్ని భాషలు కావచ్చు, మన మాతృభాష మీద మన గౌరవం ఉంటుంది. మన మాతృభాష అమ్మ అయితే, మన అమ్మ మన అమ్మ మన అమ్మ భాష అయితే, దాన్ని మన పెద్దమ్మ భాష హిందీ.
మరి అంత విశాలమైనటువంటి హృదయం ఉన్న నువ్వు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి స్కూల్స్ లో ఇంగ్లీష్ మీడియం తీసేయాలని ఎందుకు మాట్లాడావు? సిగ్గుందా నీకు? హిందీని ప్రమోట్ చేస్తున్నావు, ఏపీ మొత్తం హిందీ ఉంటే ఏంటి తప్పని. మరి అటువంటి నువ్వు ఇంటర్నేషనల్ గా ఉపయోగపడే ఇంగ్లీష్ లాంగ్వేజ్ స్కూళ్ళల్లో వద్దు, తెలుగు భాషకి ఇది విఘాతం అని ఎందుకు చెప్పావు? అసలు మనిషివేనా నువ్వు? కొద్దిగన్నా ఉందా లోపల? ఏ ఎండకా గొడుగు పడతాం, ఒకటి మోచేతి నీళ్లు తాగటం, ఒకటి కింద పదిహేను సంవత్సరాలు ఊడిగం చేస్తానని ముందే ఫిక్స్ అయిపోవటం, మేము విడిపోతే జగన్మోహన్ రెడ్డి వస్తాడని భయపడుతూ ప్రతిరోజు పోసుకోవటం, ఇయే నీకు పనులు. వస్తే నిన్ను ఎక్కడ తొక్కి నారదీస్తాడో అని భయం. కానీ మనం బైక్ మాత్రం బయటకు వచ్చేసి బింకాలు మాటలు ఎలా ఉంటాయి అంటే గొంతులు పిసికి చంపేస్తా అంటాడు, రోడ్డు మీద బట్టలు కూడా తీసి కొడతా అన్నది ఇప్పటి వరకు ఒక్కటి కొట్టలేదు కదన్నా నువ్వు. సోకాల్ డిప్యూటీ సీఎం గా ఉండి కూడా సనాతన ధర్మాన్ని కాపాడుతా అని చెప్పి కూడా ఇప్పటి వరకు నువ్వు ఏ టెంపుల్లో జరిగిన అన్యాయాన్ని ప్రశ్నించావు? ఒక్క తిరుపతిలో తప్పించి. ఆ?
భూమి మీద ఎవరైనా సొల్లు సొటారంగాడు ఉన్నారంటే ఫస్ట్ నీ వైపే చూపిస్తున్నారు వీళ్ళు. సొల్లు సొటారం సొట్టగాడు ఎవరున్నారంటే ఈయన. సినిమాల్లో ఉన్నప్పుడు ఓ ఓ ఓ అన్న వ్యక్తి బయటకు వచ్చిన తర్వాత కూడా అందరి దగ్గరికి ఓ ఓ ఓ అంటున్నారు అంటున్నారు. అర్థమైంది అనుకుంటున్నా పాయింట్, అర్థమైందా? పవన్ కళ్యాణ్ గారు, మీ పెద్దమ్మ అయితే మీరు వెళ్ళి పెద్దమ్మ దగ్గర కొన్ని రోజులు ఉండిరండి. ఆ పెద్దమ్మని తీసుకొచ్చి ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఉన్న వాళ్ళందరూ దద్దమ్మలు అనుకుని వాళ్ళ పైన రుద్దకండి. ఇక్కడ దద్దమ్మలు ఎవరు లేరు, అందరూ గట్టోళ్ళే ఉన్నారు. నీకు ఇష్టం వచ్చింది మా పైన రుద్దడానికి నువ్వు ట్రై చేసావు అనుకో, వెళ్ళు, నువ్వు వెళ్ళి హిందీ నేర్చుకోవాలి ఫస్ట్. ఫస్ట్ హిందీ కాదు కానీ నువ్వు లెక్కలు చెప్తావు కదా అక్కడక్కడ ఒక వెయ్యి ఐదు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టావని, అటువంటి లెక్కలు చెప్పకుండా చూడు. చదువుకున్న వాడికి చదువుకోలేని వాడికి తేడా ఏంటంటే నిన్ను చూపిస్తే సరిపోయింది జనాలకి. కనీసం ప్రజలతో ఏ పాయింట్ గతంలో మాట్లాడాము, దానిపైన ఎలా స్టాండ్ అవ్వాలి, విలువలు ఎలా ఉంటాయి, దానికి ఒక వాల్యూ ఉంటుందని మినిమం సెన్స్ లేని వ్యక్తివి నువ్వు. ఆ తల్లిదండ్రులు తిట్టిన వాళ్ళ వైపు పెళ్ళి వాళ్ళ సంకన పదిహేను సంవత్సరాలు ఎక్కుతా అని చెప్తావు. మోడీనేమో మట్టి ఇచ్చావు, పాచిపోయిన లడ్లు ఇచ్చావని ఇప్పుడు ఒక చాక్లెట్ తిని హిందీ భాష మాకు కావాలంటావు. ఇట్లా కుదరదు పవన్ కళ్యాణ్, సెన్స్తో బిహేవ్ చేయి, అర్థమైందా? వారాహి మాత గుడిని కూల్చేశారు. నీ వాహనానికి వారాహి అని పేరు పెట్టుకున్నావు కదా, కనీసం సిగ్గున్నవాడు ఎవడైనా దానిపైన మాట్లాడతాడా లేదా? టీడీపీ వాళ్ళు కూల్చేశారు కాబట్టి దాని గురించి నువ్వు మాట్లాడు. సింహాచలంలో ఎనిమిది మంది చనిపోతే ఆ రోజు నువ్వు వెళ్ళి దేవినేని ఉమా వాళ్ళ ఇంట్లో పెళ్లి పార్టీలో పండగ చేసుకుంటావు. ఇంత దరిద్రమైనటువంటి నిన్ను రాజకీయ నాయకుడిగా ప్రజలు ఎలా యాక్సెప్ట్ చేస్తారనుకున్నావు? ఎవడు యాక్సెప్ట్ చేయట్లేదు. నువ్వేదో భ్రమలో బతుకుతున్నావు. నువ్వు టిఫిన్ హైదరాబాద్లో చేసి లంచ్ విజయవాడలో చేసి మళ్ళీ డిన్నర్ హైదరాబాద్లో చేస్తున్నావు అన్న విషయం కూడా అందరికీ తెలుసు. ఎవడబ్బా సొమ్ముతో చేస్తున్నావు కూడా అందరికీ తెలుసు. ఇక పైన నీ రాజకీయ జీవితానికి నువ్వే చరమగీతం పాడుకుంటున్నట్టుగా అయిపోతుంది. ప్రతి రోజుకి నీ దిగజారుడు స్వభావాన్ని, నీ కనీసం విలువలు తెలియనటువంటి బ్రెయిన్ లేనటువంటి స్టేట్మెంట్స్కి ఇక్కడ ఎవడూ లోబట్టలేదు. కనీసం నీకు ఐదు శాతము నాలుగు శాతం ఓట్ బ్యాంక్ ఉంది అనుకునేవారు, ఈసారి ఆ ఓట్ బ్యాంక్ కూడా లేదు. చెప్పకూడదు, కంపల్సరీ ఫిక్స్ అయిపోండి మీరు అంటూ వైఎస్ఆర్సీపీ వాళ్ళు అంటున్నారు. దీనిపైన మీ ఒపీనియన్ ఏంటి? ప్రజలు ఏమనుకుంటున్నారు? ఒకసారి మీరే ఆలోచించి చెప్పండి. Thank you for watching this video. Murali signing off. Thank you so much.